ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మనకి ఈ వారాహి నవరాత్రి పూజలు అద్భుతంగా సాగినాయి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ ఇచ్చాము. మన ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్స్లో ఉండండి, చూడండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. పూజలు అయిపోయినా కానీ మళ్ళీ చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ సామూహికంగా జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో నాలుగో తారీఖు అమావాస్య ఆదివారం ఆ రోజు మన devaprasna కార్యాలయం జరుగుతాయి. ఈసారి ఈ హోమాలు ప్రధాన దేవతగా ఈ వారాహి అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని ఉంచి పూజించడం జరుగుతుంది. ఈ నవగ్రహ హోమాల్లో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో ఈ పూజలు జరుగుతాయి. వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో ఒకటి అందిస్తాను. కొత్తగా పాల్గొనే వాళ్ళు ఎవరైనా జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఆ వివరాల కోసం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియో అందజేస్తాను. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. ఈ పరిహార హోమాలన్నీ కూడా చూడొచ్చు. ఈ ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ కనిపిస్తాను, నైన్ ఆఫ్ కప్స్ కార్డ్ చేసుకుందాం, ఏస్ ఆఫ్ పెంటికల్స్. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, అన్నీ బాగున్నా కానీ నా దగ్గర ఏమీ లేదు, నేను చాలా కష్టాలు పడుతున్నాను అని పేదరుపులు అంటాం, యాక్షన్ చేస్తూ ఉంటారు. అందరూ నాకు పడి ఏడుస్తున్నారు, అందరూ నేను బాగుంటే ఏడుస్తున్నారు. ఎవరో ఏడవరు, ఎవరికి ఖాళీ లేదు ఈ రోజుల్లో. ఎవరి పని వాళ్ళు చేసుకోవడానికి టైం లేదు. పక్కవాడు బాగున్నాడు ఏడిచి ఓపిక ఎవరికి ఉంది? అందరూ బాగున్నారు. ఇవాళ చెప్పాలంటే ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఎవ్వరు కూడా డబ్బులు లేని దరిద్రంతో ఎవరో కొంతమంది తప్ప చాలామంది బాగున్నారు. మోస్ట్ ఆఫ్ the people హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. కానీ ఏంటంటే ఈ సమయంలో మీకు అభావ దారిద్ర్యం ఉంటుంది. పట్టించుకోవద్దు ఎవరిని, వేరే వాళ్ళతో మిమ్మల్ని మీరు పోల్చుకోవద్దు. వేరే వాళ్ళు మీ గురించి ఏదో అంటారేమో, ఏదో అనేసుకుంటారేమో అనే భావదారిద్ర్యంలో కొట్టుమిట్టాడద్దు. హాయిగా మీ లైఫ్ ఎంజాయ్ చేయండి. మీకు దేనికి లోటు ఉండదు, బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, అన్ని రకాలుగా మీరు గౌరవాలు పొందుతారు. అయితే ఓ స్టెప్ దిగిపోయి జీవించాలని అనుకోవద్దు.
ప్రశాంతంగా హాయిగా సంతోషంగా కాలం గడపండి. పేదరులు పేదరికం మాటలు మాట్లాడద్దు. అలా మాట్లాడితే మీ గౌరవం పోతుంది. ఈ సమయంలో కారు ఉంది, వెళ్ళండి హాయిగా కారులో. కారు ఇంట్లో పెట్టి గుంట కప్పేసి క్యాబ్లో వెళ్ళడం ఎందుకు? మీ కారులో మీరు వెళ్ళండి. దరిద్రం కొని తెచ్చుకోవద్దు. హాయిగా ప్రశాంతంగా కాలం గడపండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of cups, present nine of wands, future seven of swords. మీ గతంలో స్తబ్దంగా కాలం గడిచిన పరిస్థితి, తీవ్ర అసంతృప్తి, ఏం చేస్తున్నాము, ఎందుకున్నాము, ఎలా ఉన్నామో తెలియని కొన్ని విషయాల్లో పరిస్థితి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా మీ మీద ఉంటుంది. ఉన్నదంతా తృప్తి పడాలి. తృప్తి పడలేక, లేనిది పొందలేక, ఉన్నదంతా తృప్తి పడలేక కాలం గడిపిన స్థితి గతంలో. ప్రజెంట్లో కొంత కొన్ని విషయాల్లో తీవ్ర నిరాశ, ఎదురు చూసే ధోరణి, ఎదురు చూడాలి. కంట్రోల్లో మన చేతిలో లేనిది, మనం చేయలేని దానికోసం మనం ప్రెషర్ పెట్టుకోకూడదు. జరిగేది జరుగుతుంది, వచ్చేది వస్తుంది. వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి, మనం పరిగెట్టకూడదు. మీకు మొదటి పది రోజులు మీకు ఏ రకమైన పెద్ద మూమెంట్ లేకుండా స్తబ్దంగా కాలం ఉంటుంది. తర్వాత కొంత మూమెంట్స్ వస్తాయి. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు, సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. కాలం ప్రశాంతంగానే సాగుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా ఫోల్. కుటుంబపరంగా సామాజికంగా కూడా మీకు పెద్ద ఎంకరేజింగ్గా లేదు. కుటుంబపరంగా మీకు ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఎదుర్కోవడం, మీరు ఎదురు చూడని ప్రశ్నలు, సమాధానం చెప్పలేని ప్రశ్నలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇలా అడుగుతారని మీరు ఊహించరు, కార్నర్ అయిపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు, అనవసరమైన స్టేట్మెంట్ ఇవ్వద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. మొదటి పది రోజులు కూడా మీకు ఈ రకమైనటువంటి స్థితి ఉంటుంది. చాలా సహనంతో ఉండాలి. సామాజికంగా కొత్త పరిచయాలు, కొత్త మనుషులు మీ జీవితంలో రావడం, ఎందుకు వస్తున్నారు, ఉన్నవాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారని మీకు అర్థం కాని స్థితి, అయోమయం, తెలియని శత్రువుతో తెలియని పోరాటం, మానసికంగా అలసిపోతారు. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి. దేంట్లో గొడవలు పడద్దు ఎవరితోటి కూడా. ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మంచి వార్తలు ఏమైనా వింటారు. ఉద్యోగంలో మార్పు కానీ, ప్రమోషన్లు కానీ, శాలరీ హైక్లు కానీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకి. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకు కూడా బాగుంటుంది, అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది వస్తుంది. కొంచెం కాంప్రమైజ్ జాయిన్ అవ్వాలి. నాకు ఇలా కావాలి, అలా కావాలి నాకు అని చెప్పి మీరు రిస్ట్రిక్షన్లు మీరు పెట్టుకోవద్దు. రిక్వైర్మెంట్స్ నాకు ఎలా పెట్టుకోవాలి వద్దు, వచ్చిందంటే జాయిన్ అవ్వండి అంతే. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, కొంత వ్యతిరేకత ఉంటుంది. శక్తికి మించిన పరీక్షా కాలంలాగా ఉంటుంది. ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కాదు. కొన్ని జనరల్గా వచ్చే డిస్టర్బెన్స్ ఏవైతే ఉంటాయో అవి తీవ్రంగా మానసిక ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. ఒకేసారి పది రకాల సమస్యలు చుట్టుముట్టడం, మీకు సహాయం చేసే వాళ్ళు లేకపోవడం, ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. మీకు చెప్పిన మొదటి పది రోజులు మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుందని వ్యాపారం చేసేవాళ్ళు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు మాత్రం అలాంటి ఇబ్బంది లేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Two of pentacles. కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, వచ్చేది ఇచ్చేది, ఇన్కమ్ అవుట్ గోయింగ్ రెండు కూడా దాన్ని మేనేజ్ చేయడానికి ఇబ్బంది పడతారు. ప్రయాణాల కోసం డబ్బులు ఖర్చు, మితిమీరిన ఖర్చు, డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్ ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Six of cups. కొంచెం ఫుడ్ పాయిజనింగ్ ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. బయట ఫుడ్ ఏదైనా తినే అలవాటు ఉన్న వాళ్ళకి చూసుకోండి. ఫుడ్ పాయిజనింగ్ ఏదైనా జరిగే అవకాశం ఉంది. కంటామినేషన్ ఫుడ్ కానీ, లేకపోతే మీరు స్టాక్ చేసిన ఫుడ్ అది తిన్నారంటే, ఈ స్వీట్ స్టాల్ ఎవరైనా స్వీట్ గిఫ్ట్ పట్టుకొచ్చిస్తే అది ఎప్పుడో కొంచెం పాత అనుకోండి, వన్ వీక్ టెన్ డేస్ అయింది, ఫంగస్ ఏమైనా ఫామ్ అయ్యి ఇలా ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి ఆరోగ్యం విషయంలో. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Eight of pentacles. ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ముఖ్యమైన సంఘటన అంటే ఏది జరగదు, మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మన చుట్టూ ప్రపంచంలో అనేక జరుగుతూ ఉంటాయి, ప్రతిదాన్ని మనం సమాధానం చెప్పక్కర్లేదు, మీరు ఎవరికి సమాధానం చెప్పద్దు, మీ పని మీరు చేసుకోండి. ఫస్ట్ ప్రొఫెషనల్ లైఫ్, ప్రొఫెషన్ బాగుంటే పర్సనల్ లైఫ్ బాగుంటుంది. పర్సనల్ లైఫ్ బాగుండాలి, ప్రొఫెషనల్ లైఫ్ బాగుండాలన్నా కానీ కానీ డబ్బు లేకుండా మనం ఏది చేయలేము ఎవరం కూడా. డబ్బు సంపాదించాలంటే మన మైండ్, బాడీ అన్నీ క్లియర్గా ఉండాలి, పని చేసుకోవాలి. డబ్బు సంపాదిస్తే మిగతా అవన్నీ సర్దుకోవచ్చు మనం ఏవైనా కానీ. డబ్బే అన్నిటికీ మూలం. ఆ విషయం మీరు తెలుసుకుని మీ ప్రొఫెషన్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. మిగతా చిల్లరవేవి పట్టించుకోవద్దు. మీరు చుట్టూ అనేక రకాలు జరుగుతూ ఉంటాయి, రకరకాల ప్రెషర్లు ఉంటాయి. ఏ ప్రెషర్కి మీరు దేనికి ఒత్తిడి గురవ్వద్దు, మీ పని మీరు చేసుకోండి. ఫస్ట్ మీకు తొమ్మిది రోజులు మీ పరిస్థితి అలాగే ఉంటుంది, ఒత్తిడి ఎదుర్కొంటుంటే పని చేసుకోండి అంతే. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Two of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Ten of swords. మగవారి చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది, కలిసి వస్తుంది, ఏ పని చేయగలుగుతారు, పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి, సమాజంలో మీ ఉనికి చాటుకుంటారు, మీరు మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు, అలాంటి అవకాశాలు వస్తాయి, మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు. చాలా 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 కలిసి వచ్చే కాలం. ఆడవారికి సంబంధించి మాట జారదు, నోరు జారదు, దుడుకుదనం తగ్గించుకోవాలి. ఒక మాట అంటే దానికి పది రకాల అర్థాలు ఉంటాయి. ఆ పది రకాల సమాధానం మీ దగ్గర ఉండవు. పది మంది ప్రశ్న అడిగితే సమాధానం మీ దగ్గర ఉండదు. అందువల్ల అనవసర స్టేట్మెంట్ ఇవ్వద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడద్దు, ఫోన్లు చేయడాలు, మెసేజ్ చేయడాలు అవన్నీ తగ్గించేసి కామ్గా మౌనంగా ఉండండి. వైవాహిక జీవితంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. థర్డ్ పర్సన్ ఇంటర్ఫియరెన్స్ మూలంగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఫస్ట్ వారం అంతా మీకు అలాంటి చికాకు స్థితి ఉంటుంది, ఆడవారికి కానీ మగవారికి కానీ. మీకు సంబంధం లేని సమాధానం సమాధానం చెప్పాల్సి రావడము, జనరల్గా అయిన దాన్ని సమాధానం చెప్పాల్సి రావడం, మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా స్తబ్దంగా ఉంటుంది. మీరు సరిగ్గా ప్లానింగ్, సిస్టమేటిక్గా ప్లానింగ్ చేయకపోవడం మూలంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకు సంబంధించి జీవితంలో అనేక రకాల మార్పులు వస్తాయి. స్తబ్దత తొలగిపోతుంది, కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, పెళ్లి సంబంధాలు రావడాలు కానీ, ఇవన్నీ కూడా జీవితంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. అనుకూలమైన కాలమే మీకు మీకు కూడా పదో తారీఖు తర్వాత అనుకూల కాలం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి. హై ప్రిస్టస్ మృగశిర ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of swords. ఈ చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా ఈ కృతికా నక్షత్రం వాళ్ళకి ఉన్నాయి. రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. అందు మగవాళ్ళకి ఇంకా చాలా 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 బాగుంటుంది. అన్ని రకాలు కలిసి వచ్చే కాలం, శాలరీ హైకు, ప్రమోషన్స్, కొత్త జాబ్స్, సమాజంలో మీ ఉనికి చాటుకోవడం, గౌరవ మర్యాదలు అన్నీ పొందుతారు. చాలా బాగుంటుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి ఒక తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం కుటుంబ స్త్రీలకు సంబంధించి. మీరు మగవాళ్ళైతే మీకు పెళ్ళయి ఉంటే మీ భార్య, పెళ్ళి కాకపోతే అమ్మగారు కానీ అక్కచెల్లెళ్ళు కానీ లేదా సంతానానికి సంబంధించి కానీ ఒక ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎప్పుడో అయిపోయిన సంఘటన ఏదైనా మళ్ళీ ఇష్యూ రీఓపెన్ అయ్యి దాని వలన మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఆడవారైతే మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు అనని మాట అన్నారని, చేయని పని చేశారని సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మౌనంగా ఎస్కేప్ అవడం కుదరదు, ఇరుక్కుపోతారు. ఎస్కేప్ అవడం కూడా కుదరదు. అందువల్ల మీరు చొరాయించి మీ వల్ల ఏదైనా సమస్య ఏదైనా ఉండి ఉండి మీకు తెలిసి ఉంటే కనుక మీరే పరిష్కరించే ప్రయత్నం చేసుకోండి. మృగశిర వాళ్ళకి కొంచెం అనారోగ్య సూచన ఉంది. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ ఆరోగ్య విషయంలో కంటామినేటెడ్ ఫుడ్ లాగా ఏదైనా అవకాశం ఉందని చెప్పాను కదా. అలాగే మృగశిరలో ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే అవార్డు అయ్యే అవకాశం కానీ ఉంటుంది. అలాగే కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి. మొదటి పది రోజులు ఎవరికి కూడా అంత ఎంకరేజింగ్గా లేదు. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుంటాం. ఎస్ ఆఫ్ కప్స్, హిరణ్యశూలిని మంత్రం జపం చేయండి, హోమం చేసుకోండి. హిరణ్యశూలిని, శూలి దుర్గా మంత్రాల్లో ఐశ్వర్యం ఇచ్చే మంత్రం ఉంటుంది. హిరణ్యశూలిని, హిరణ్యశూలిని మంత్రం జపం చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? హీరో ఫ్యాంట్, ఇంకో కార్డు తీసుకుందాం. ఎస్ ఆఫ్ వ్యాండ్స్, గురుగ్రహానికి హోమం చేయించుకోండి. గురుగ్రహానికి హోమం చేయించుకుంటే బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీద్దాం. టెన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. శివపరివారాన్ని ఆరాధన చేయండి. త్రీ ఆఫ్ సోర్డ్స్, శివపరివార ఆరాధన చేయండి. సూర్యుని దుర్గా హోమం చేయించుకోండి. మీరు చేసుకోవాలంటే శివపరివారం మొత్తం ఈశ్వరుడు, పార్వతి, కుమారస్వామి, వినాయకుడు ఫోటో పెట్టి ఆవాహన పూజ చేసుకోండి. లేదా సూర్య దుర్గ హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఈ పరిహార ప్రక్రియలని కూడా మన మహాకామేశ్వరి పీఠంలో నాలుగో తారీఖు జరిగితే సామూహికంగా జరిగే గోత్రనామ, సామూహికంగా అందరి గోత్రనామాలు జరిగే పూజలు జరుగుతాయి. ఇందులో కొత్తగా పాల్గొనే వాళ్ళందరూ కూడా పాల్గొనవచ్చు. జాతకం ఉన్న లేకపోతే ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. వీటి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల తర్వాత ఇంకో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.